హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడే అందిన వార్త, ఉద్యోగులకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. గుడ్ న్యూస్ అయితే వచ్చిందనమాట. వివరాలు ఏంటన్నది వీడియోలో తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారని వెంటనే లైక్ చేయండి. ఈ వీడియోలో వచ్చేసి రెండు రకాల అప్డేట్స్ అయితే ఉన్నాయన్నమాట. ఒకటి, ఇక రాష్ట్రంలో ప్రభుత్వ పాఠశాలలో పనిచేస్తున్నటువంటి ఉపాధ్యాయులకు సంబంధించి ప్రభుత్వం శుభవార్త చెప్పిందనమాట. సో ఇందులో ప్రధానంగా గెజిటెడ్ అనగా హెడ్ మాస్టర్ కావచ్చు, అదేవిధంగా స్కూల్ అసిస్టెంట్ పదోన్నతులు కల్పించేందుకు ప్రభుత్వం చర్యలు అయితే వేగవంతం చేసిందనమాట. నిర్ణయం తీసుకుంది. అంటే ప్రమోషన్లకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. ఇందులో ప్రధానంగా స్కూల్ అసిస్టెంట్ అవసరమైనటువంటి పాఠశాలలో నియమించేందుకు షరతులకు కూడినటువంటి పదోన్నతులు జరుగుతాయని చెప్పేసి ప్రభుత్వం అయితే స్పష్టం చేయడం జరిగిందనమాట. సో ఈ మేరకు ఈ నెల రెండు నుంచి ప్రక్రియ ప్రారంభం కానుండగా మొత్తం పది రోజుల్లో పూర్తవుతుండగా రీజనల్ జాయింట్ డైరెక్టరు, ఆర్జేడీలు, జిల్లా విద్యాశాఖ అధికారులు, డిఈఓలు ఈ షెడ్యూల్ కంప్లీట్ చేయాలని చెప్పేసి అవసరమైన చర్యలు అయితే ఆదేశాలు జారీ చేయడం జరిగిందనమాట. సో ఎవరెవరికి ఇవ్వాలి ఏంటన్నది ఇందుకు సంబంధించి ప్రధానంగా ముఖ్యంగా gazetted head master, school assistant పోస్టులకు అంటే ఇవి ప్రభుత్వ స్థానిక పాఠశాలలో ప్రభుత్వం ఖాళీలోని ఆన్లైన్లో సంబంధిత డిఓ వెబ్సైట్లో అయితే ప్రదర్శిస్తారు. సో ఇందుకు సంబంధించి అదేవిధంగా హెచ్ఎంలు కావచ్చు, మాస్టర్లు వారికి పదోన్నతులకు సంబంధించి. సో ఇక ఆగస్టు మూడు తారీఖున ప్రభుత్వ స్థానిక పాఠశాలలో స్కూల్ అసిస్టెంట్ టీచర్లు తాత్కాలిక సీనియర్ల జాబితాలు అయితే రిలీజ్ చేస్తారనమాట, స్వీకరిస్తారనమాట. సో అదేవిధంగా ఐదు నాలుగు అంటే ఆగస్టు నాలుగు తారీఖు ఐదు తారీఖు చూసుకున్నట్లయితే ఏమైనా అభ్యంతరాలు ఉంటే వాటిని పరిష్కరిస్తారు. ఆరు తారీఖు వచ్చేసి పదోన్నతులు స్కూల్ అసిస్టెంట్ వెబ్ ఆప్షన్లు ఎంపిక చేసుకోవచ్చు. ఏడు తారీఖు వచ్చేసి హెడ్ మాస్టర్లు, స్కూల్ అసిస్టెంట్ పదోన్నతులు ఉత్తర్వులు అయితే వస్తాయన్నమాట. ఇక ఆగస్టు ఎనిమిది తొమ్మిది తారీఖులో ఆల్రెడీ గెజిటెడ్ మాస్టర్ల పదోన్నతులు ఉత్తర్వులు అయితే జారీ తర్వాత స్కూల్ అసిస్టెంట్ క్యాడర్లు ఖాళీల జాబితాలను ప్రదర్శించడం అయితే జరుగుతుందన్నమాట. మరొక అప్డేట్ అయితే వచ్చిందనమాట. ప్రభుత్వ ఏదైతే పాఠశాలలో పనిచేస్తున్న టీచర్లకు ఇక నుంచి చెక్, ఎందుకంటే టీచర్లకు ఫేషియల్ రికగ్నిషన్ సిస్టమ్ ద్వారా అమలు చేయనున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని స్కూల్లో కూడా ఈ ప్రక్రియ ప్రారంభించేందుకు ప్రభుత్వం అయితే ఏర్పాట్లు అయితే చేసిందనమాట. పెద్దపల్లిలో ఇది పూర్తి స్థాయిలో సక్సెస్ కావడంతో ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇది పారదర్శకత సమర్థవంతంగా పనిచేసింది కాబట్టి ముఖ గుర్తింపు హాజరును విధానంలో అమలు చేసేందుకు ముప్పై రెండు జిల్లాల్లో అందుబాటులోకి అయితే రానుందనమాట. సో పంచాయత్ సెక్రటరీకి సంబంధించి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. ఇందులో ప్రధానంగా ప్రతిరోజు యాప్లో ఎక్కడైతే ఫీల్డ్ ఉందో ఫీల్డ్ మీద పోయి ఫోటో అయితే తీసి యాప్లో అయితే అప్లోడ్ చేయాల్సి అయితే ఉంటుంది. చాలామంది సో ఒకే విధమైన ఫోటోలు ఒకే లొకేషన్లో అయితే ఉండడంతో సో వారికి చర్యలు వారిపైన చర్యలు తీసుకునేందుకు వేగవంతం చేయడం జరిగిందనమాట.
అంటే విధుల్లో నిర్లక్ష్యం వహించారని చెప్పేసి. అయితే టీచర్లకు సంబంధించి ముఖ గుర్తింపు అనేది రెండేళ్ల క్రితమే ఆల్రెడీ స్టార్ట్ అయిందనమాట. ఆర్టిఫిషియల్ సాంకేతికతతో పనిచేసే విధంగా పాఠశాలలో రెండు వేల ఇరవై మూడులో సెప్టెంబర్లో ఈ యాప్ని అయితే రూపొందించారు. ఇప్పుడు ప్రస్తుతం ముఖ గుర్తింపు అనేది కేవలం యాప్తో హాజరు చేస్తారు కాబట్టి హెచ్ఎంలు ఆ ఉపాధ్యాయుడు వద్ద స్మార్ట్ ఫోన్లో యాప్ ఓపెన్ చేసి విద్యార్థుల ముఖంపై చూపితే హాజరు నమోదవుతుంది అనమాట.